నమస్కారం. నిన్నటి రోజు గుంటూరు జిల్లా సత్తెనపల్లి మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి అంబటి రాంబాబు గౌరవ ముఖ్యమంత్రి మీద చేసిన అనుచిత వ్యాఖ్యల్ని సభ్య సమాజంలో మనిషిగా పుట్టిన ప్రతి వ్యక్తి కూడా ఖండించాల్సిన విషయం. దౌర్భాగ్యం ఏమిటంటే చదువుకున్న వ్యక్తి, లా చదివిన వ్యక్తి, మాజీ మంత్రి, మరి ఒక్కసారే కాదు అనేక సందర్భాల్లో ఆయన అదుపు తప్పి మాట్లాడితే ఆయన్ని కంట్రోల్ చేయకపోగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చంద్రబాబు నాయుడు గారిని అంత ఘోరంగా తోలనాడిన మాటలను ఖండించకుండా అంబటి రాంబాబు అరెస్టును ఖండిస్తూ ప్రకటన ఇచ్చారు. ఇంత సిగ్గుమాలిన నీతి మాలిన రాజకీయాలు ఎక్కడన్నా ఉంటాయని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి రాజకీయ విలువలు పడిపోయినాయి. బాగా తిడితే ఒక ప్రమోషన్ ఇస్తాడు, కీచకుళ్ళగా ప్రవర్తిస్తే ఇదే రాంబాబుకి మంత్రిని చేశాడు. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడికి వెళ్తే జోగి రమేష్కి మంత్రి ఇచ్చాడు. అంటే అప్పటి ప్రతిపక్షం మీద ఎవరైతే నోటుకొచ్చినట్టు మాట్లాడతారో జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితం అంతా కూడా ఆయనే ముఖ్యమంత్రిని అనేక సందర్భాల్లో తోలనాడాడు, కాల్ చేయండి, చంపేయండి, తగలెట్టేయండి అని. మరి ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేదు. నువ్వే నీ నీచమైన ప్రవర్తనతో మీ వాళ్ళని ట్రైన్ చేసి ఆంబోతుల్లాగా రోడ్డు మీద వదులుతూ ఉన్నావు. ఒక సుదీర్ఘమైన రాజకీయ అనుభవం, ఉమ్మడి రాష్ట్రాన్ని కానీ ఇప్పుడు ఇడిపోయిన ఆంధ్రప్రదేశ్ని కానీ అమరావతి అభివృద్ధి కానీ చేస్తున్న వ్యక్తి, చేసిన వ్యక్తి, దేశ విదేశాల నుంచి అందరి మన్ననలు పొందిన అపారమైన అనుభవశాలి. కనీసం వారి వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా నువ్వు మాట్లాడిన భాష ఎంత ఘోరంగా ఉందో ఒకసారి ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నాను. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. నిజంగా కూటమి జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి కన్నెర్ర చేస్తే నిన్న అసలు నువ్వు ఎక్కడుండేవాడు అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇంత నీచమైన మాటలు సభ్య సమాజం, నీకు నీకు ఒక కుటుంబం ఉంది, అదే మాటల్లో నిన్ను లక్షల కోట్లాది మంది అంటే నీ కుటుంబం కానీ నువ్వు కానీ తలెక్కడ పెట్టుకుంటారని చెప్పి అడుగుతా ఉన్నా. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. అంబటి రాంబాబు అలా తయారవటానికి, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు అనేక మంది అలా తయారవటానికి కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి అనే ఆయన రాజకీయాలకు పనికిరాడు, ఈ రాష్ట్ర అభివృద్ధికి పనికిరాడు. అనేక తప్పులు చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి సర్వనాశనం చేసి ప్రజలు బుద్ధి చెబితే ఇంట్లో కూర్చున్నాడు. అనేక సందర్భాల్లో తప్పులు చెబితే దాన్ని చేశారు అని చెప్పి మేమంటే అవహేళన చేశాడు. ఇది ఎలా ఉందంటే, కోర్టులు ఇన్వాల్వ్ అయిన తర్వాత దర్యాప్తు సిట్టికి పవర్స్ ఇచ్చి దర్యాప్తు క్షుణ్ణంగా చేయమన్న తర్వాత, ముందు ఒక దొంగ ఒక ఇంటికి వెళ్తే కేసు పెట్టాం. ఏమనంటే కోళ్ళు దోళ్ళు పోయాయని చెప్పి. తర్వాత పోలీస్ ఎంక్వైరీలో అవే కాదు ఇంట్లో బంగారం వెండి నగలు కూడా పోయాయి అంటే జగన్మోహన్ రెడ్డి ఆర్గ్యుమెంట్ ఎలా ఉందంటే, పోయింది ఆవులు దో గేదెలు అన్నారు, దోళ్ళు అన్నారు కాబట్టి బంగారం వెండి పోయినా కూడా దీనికి సంబంధం లేదు, మీరు ఏదైతే కేసు పెట్టారో దానికే కన్ఫైన్ అవ్వండి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఇంత దౌర్భాగ్యమైన వ్యక్తిని, ఇలాంటి యాటిట్యూడ్ ఉన్న మనిషిని మనం ఎక్కడా చూడలేం. ఎన్డీడీబీ నివేదికల్లో స్పష్టంగా సిట్ చేసిన దర్యాప్తులో రసాయన వాడకాలు ఉంది అని తేలిస్తే, ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మా నాయకుడు మొత్తం రాష్ట్రం అంతా కార్యక్రమాలు తీసుకుని తిరుపతిలో బహిరంగ సభ పెట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తే ఆ రోజు అవహేళన చేశారు. ఈ రోజున సిట్టు దర్యాప్తులు అనేక విషయాలు, వాడకూడని పదార్థాలు ఏవైతే నెయ్యి అనేది లేకుండా, అసలు నెయ్యి అనేది వాడకుండా ఒక్క లారీ కూడా తిరుపతి కొండ మీదకి నెయ్యి వెళ్ళకుండా అన్నీ కూడా మో మోనో గ్లిజరైడ్స్ అనే ఒక కొవ్వుతో తయారు చేసిన ఒక పదార్థం ద్వారా అనేక beta carotene, acetic acid, lactic acid లాంటివి నెయ్యిలాగా తయారు చేసి ఆరోగ్యాలు పాడు చేసి ఆ కొవ్వుతో, జంతువుల కొవ్వుతో తయారు చేసిన నిర్ధారణ అయితే దాన్ని బుకాయిస్తూ కోట్లాది రూపాయలు మీ మనుషులు దండుకుని మీ ప్యాలెస్కి ఎంత వచ్చిందో సాక్ష్యాలతో సహా నిరూపిస్తా. మీ చైర్మన్ కానీ, మీ మాజీ చైర్మన్ తిరుపతిలో ఉన్న మీ మాజీ చైర్మన్ కానీ దీనికి ఎలా కొమ్ము కాశారో దర్యాప్తులో తేలింది. అయినా కూడా మీరు డబా ఇస్తున్నారంటే ఒక ఉదాహరణగా అది చెప్తా ఉన్నాను. ఇన్ని దౌర్భాగ్యమైన పనులు భగవంతుడి విషయంలో, ఈ ప్రపంచం అంతా కూడా ఆరాధ్య దైవంగా పూజించే వెంకటేశ్వర స్వామి విషయంలోనే నువ్వు ఇలా చేసావంటే నీకు మానవత్వం ఉందా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. నీకు మానవత్వం లేదు. నీ ప్రవర్తన అయితే హిందూ సమాజానికి వ్యతిరేకంగా టెంపుల్స్ అన్నింటినీ కూడా ఒక అచేతన పరిస్థితికి తెచ్చే ప్రవర్తన అనేది. నీ మనుషుల మీద నీకు కంట్రోల్ చెయ్యు. ఇవన్నీ చూస్తే ప్రజలు నీకు పదకొండు సీట్లు మొన్న ఇచ్చారు. రాబోయే రోజుల్లో ఆ పదకొండు కూడా ఇవ్వని దౌర్భాగ్యమైన పరిస్థితి నువ్వు తెచ్చుకుంటావు కబడ్డారని చెప్పి ఇప్పటికైనా నువ్వు కానీ, ఎందుకంటే ఒక లీడర్గా, ఒక పార్టీ అధ్యక్షుడిగా తప్పు చేస్తే తప్పని చెప్పాలి. అంబటి రాంబాబు మాట్లాడింది తప్పు అని నువ్వు అనకపోతే నువ్వు మనిషివే కాదు. నీ రాంబాబు కానీ నువ్వు కానీ బహిరంగంగా చంద్రబాబు నాయుడు గారికి, ఈ సమాజానికి క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ, చెప్పకపోతే తగిన మూల్యం కూడా మీరు చెల్లించుకుంటారు కబడ్డార్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.